బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థం నాకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఇప్పుడు మీరు తమ దేహం పైన మమకారాన్ని పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇది పూర్తిగా శిథిలావస్థలో ఉన్న తనువు, అంతిమ జన్మ, అంతిమ శరీరము. అందుకని మీరు నిమిత్త మాత్రంగా అయ్యి దీన్ని సంభాళించుకుంటూ ఉండండి, అంతేకాని దీనిలో ఇరుక్కుపోవద్దు. స్వయం 100% బంధన్ముక్తులుగా మీరు మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి. ఎటువంటి స్థూలమైన ధారణలు నియమాలు లో పూర్తిగా మీరు ఇరుక్కుపోవద్దు. ఎందుకంటే ఇవన్నీ స్థూలంగా మానవుల ద్వారా తయారు చేయబడినటువంటివి. పరమాత్మ అయితే ఆత్మకు సూక్ష్మ ధారణలను తయారు చేసి ఇచ్చారు. అందుకని సూక్ష్మ ధారణల వైపు మీరు ధ్యాస పెట్టండి. అనగా మీ యొక్క స్వయం స్వభావ సంస్కారాల్ని పరివర్తన చేసుకోండి. పిల్లలైన మీకు 100% బాపు యొక్క స్మృతిలో మీరు ఉండాలి. ఏదో ఒక విధి ద్వారా బాప్ పరమాత్మ తండ్రి యొక్క సాంగత్యం యొక్క అనుభవం చేసుకునేటువంటి పురుషార్థం చేయండి. మీరు పిల్లలైన మీరు హఠయోగిగా కావద్దు, సహజ యోగిగా కావాలి. సహజయోగి ఆత్మలు సదా తేలిగ్గా ఖుషీగా ఉండగలుగుతారు. సహజ యోగి అనగా సదా పరమాత్మ తండ్రిని బేహద్దు పరంపిత పరమాత్మతోటి ఆల్మైటీ అథారిటీతోటి సదా ఆత్మిక సంభాషణ చేస్తూ ఉండేవాళ్ళు. సదా బాపు యొక్క సాంగత్యంలో సంతోషాన్ని అనుభవం పొందేవాళ్ళు. మీ యొక్క ఈ అటెన్షనే బాపు యొక్క శ్రీమత అనుసారంగా మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. బాపు కూడా శ్రీమత ప్రమాణంగానే మీరు ఉండాలి అని కోరుకుంటూ ఉన్నారు. మనస వాచ కర్మణ బాప్ శ్రీమతం ఏంటో దాని అనుసారంగా నడవండి. ఎంతగా మీరు బాపు యొక్క శ్రీమతం అనుసారంగా నడుస్తూ ఉంటారో అంతగా మీరు డబల్ లైట్గా మరియు తేలికదనాన్ని అనుభవము చేసుకుంటారు. ఎందుకంటే బాపు యొక్క శ్రీమతం మీకు ఈ విధమైన స్థితిని అనుభవం చేయిస్తూ ఉంటుంది. దీని కొరకు మీరు డబల్ లైట్గా కావాలి అంటే పూర్తి నాలెడ్జ్ఫుల్గా కావాలి. ఏ ఆత్మ అయితే నాలెడ్జ్ఫుల్గా అవుతూ ఉంటుందో వాళ్ళు పవర్ఫుల్గా అవుతారు, ధారణా స్వరూపంగా కూడా అవుతారు. కనుక 100% మీ పైన అటెన్షను పెట్టుకోండి. కేవలం స్వయంను మీరు చూసుకుంటూ ఉండండి. ఏ ఆత్మ ఏమి మాట్లాడినా ఏమి చేసినా కూడా అవన్నీ బాపుకు సమర్పణ చేసేయండి. బాపు శ్రీమతం అనుసారంగా లవ్ఫుల్గా ఉండండి, లాఫుల్గా అయ్యి నడవండి. ఎందుకంటే మీరు మీ యొక్క పిల్లల యొక్క భావన మరియు ఇంటెన్షను అందరి ఎడల కూడా శుభ భావన, కళ్యాణకారి భావన ఉండాలి. అచ్చా, పరం శాంతి. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.